వైఫై న్యూస్ కి స్వాగతం కెమెరామెన్ లక్ష్మణ్ తో పాం సత్యనారాయణ వైఫై న్యూస్ జగిత్యాల ఈ నెల పద్నాలుగులో నిర్వహించే జాతీయ లోకాలత్ కు కక్షిదారులు సద్వినియోగపరచుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి రత్న పద్భవతి జిల్లా న్యాయ సేవా సంస్థ కార్యదర్శి తెలిపారు గురువారం కోటావరణంలో నిర్వహించిన విలేకరణ సమావేశంలో వారు మాట్లాడారు సివిల్ తగాదాలు రాజీ పడే కేసులు ఉన్నట్లయితే తక్కువ సమయంలో సత్వర న్యాయం కోసం లోక్ అదాలత్ ద్వారా జరుగుతుందని అంతేకాకుండా క్షణికావేశంలో పెట్టుకున్న కేసులు సైతం జాతీయ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చని అన్నారు రాజీ మార్గమే మార్గం అని వారు తెలిపారు కెమెరామెన్ లక్ష్మణ్ తో వైఫై న్యూస్ జగిత్యాల ప్రతి కోర్టులో కూడా డైలీ బేసిస్ ఈ నేషనల్ లోకల్ సెటిల్ అయ్యే కేసెస్ పద్నాలుగు జూనే కాకుండా ప్రతిరోజు కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు పద్నాలుగో తారీఖు వరకు ఆగకుండా కూడా ఈ లోకొచ్చి కూడా సెటిల్ చేసుకునే అవకాశం ఉంది పద్నాలుగో తారీఖు రావచ్చు లేకపోతే ముందుగా కూడా రావచ్చు ప్రతి కోర్టులో కూడా నేషనల్ లోక్ అదాలత్ దృష్ట్యా మధ్యాహ్నం నుంచి కూడా ప్రతి ఆఫ్టర్ల కాయ నుంచి లే లోక్ అదాలత్ కేసెస్ అన్నీ కూడా ప్రతిరోజు కూడా డైలీ బేసిస్ మీద పరిష్కరిస్తాము ఇప్పటి వరకు ఎన్నైతే పరిష్కరించామో దాని ఫిగర్స్ కూడా నేను చెప్తాను కూడా సెటిల్ చేస్తాం జరుగుతుంది ఇది కూడా పెద్ద ఎత్తున తీసుకుని ఇనిషియేటివ్ తీసుకుని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ ఇవన్నీ కూడా సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో కూడా ఇవన్నీ యుద్ధ ప్రాతిపదికన అవి డిస్పోజ్ చేస్తున్నాము ప్రతిరోజు చేస్తున్నాము అలాగే పద్నాలుగు పద్నాలుగు జూన్ నాడు కూడా చేయడం జరుగుతుంది మేము ఐడెంటిఫై చేసినటువంటి క్రిమినల్ కేసెస్ లిస్ట్ తీసుకున్నట్లయితే మేము ఐడెంటిఫై చేసినటువంటి కేసెస్ ఎనిమిది వందల నలభై ఐదు కేసులు దీనిలో ఐదు వందల డెబ్బై ఐదు కేసులు టార్గెట్ రీచ్ అవ్వాలని చెప్పి పెండింగ్ కేసులు రీచ్ అవ్వాలని చెప్పి మేము మా ప్రయత్నం అంతా కూడా పోలీసు వారి సహకారంతో మేము చేయడం జరుగుతుంది అడ్వకేట్ సహకారం పోలీసు వారి సహకారం అలాగే కక్షదారు సహకారంతో ఇవి మేము డిస్పోజ్ చేయడానికి ప్రతి ప్రతి రోజు కూడా మన మా సహాయశక్తితో ప్రయత్నిస్తాం మేము ఈ యొక్క టార్గెట్ని రీచ్ అవ్వగలము యొక్క అందరి సహకారంతో మేము రీచ్ అవ్వగలము అని చెప్పి మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాము అలాగే ఇక్కడ సివిల్ కేసెస్ చూసినట్లయితే మా మొత్తం ఇంక్లూడింగ్ మ్యాక్ట్ కేసెస్ ఈ మోటార్ యాక్టింగ్ క్లెయిమ్స్ కేసెస్ కూడా దీంట్లో పరి నష్టపరిహారం కూడా ఎక్కువగా ఎక్కువ కేసెస్ ఐడెంటిఫై చేసి ఈ కేసెస్ కూడా దీంట్లో పరిష్కరించబడతాయి అలాగే వాళ్ళకి రావాల్సినటువంటి కాంపెన్సేషన్ కూడా సకాలంలో సకాలంలో వాళ్ళకి అందే తప్పి చూస్తున్నాం దీంట్లో మేము ఇప్పటివరకు మేము ఐడెంటిఫై చేసినటువంటి కేసెస్ మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కేసులు ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కేసెస్లోనూ కక్షిదారులకు నోటీసులు ఇవ్వడం జరిగింది ఇవి చాలా అంటే ఇవి ఇన్క్లూడింగ్ కాంపౌండ్ క్రిమినల్ కేసెస్ కూడా కలిపి అలాగే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ కానీ మ్యాక్ట్ కేసెస్ కానీ తర్వాత అదర్ అదర్ సివిల్ కేసెస్ కానీ రెంట్ కంట్రోల్ ఈజ్మెంట్ అదర్ సివిల్ కేసెస్ కానీ అన్నీ కలిపి మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కేసెస్ ఐడెంటిఫై చేశాను నోటీసెస్ అన్నింటిలోనూ సర్వయ్యి కాబట్టి ఈ విషయాన్ని మీరు ఈ మీడియా ద్వారా కక్షదారులందరికీ కూడా తెలియపరిచి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ అలాగే డిఎల్ఎస్సీ సెక్రటరీ గారు ఏమన్నా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమన్నా వాళ్ళకి ఏదన్నా తెలియని విషయాలు ఏమైనా ఉంటే కనుక డిఎల్ఎస్సీ ఆఫీస్ని సంప్రదించవచ్చు ఎట్ ఎనీ టైమ్ యూ కెన్ కక్షిదారులు వచ్చి సంప్రదించవచ్చు డిఎల్ఎస్సి సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారో ఆయన కూడా వాళ్ళకి ఏమైనా వచ్చినట్లయితే ఇమీడియట్గా వాళ్ళకి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసి వాళ్ళకి ఉన్నటువంటి కేసెస్ సకాలంలో సెటిల్ అయ్యేలాగా చూడటానికి తగిన కృషి చేస్తారు ఆయన అలాగే మేము కూడా డిఎల్ఎస్సి తరఫున ఈవెన్ ఆల్రెడీ ప్రొసీడింగ్స్ కూడా ఇష్యూ చేశాము ఆ బెంచెస్ కూడా కాన్స్టిట్యూట్ చేశాము ఈ యొక్క నేషనల్ లోక్ అదాల దృష్ట్యా కానీ అయినప్పటికీ కూడా ఈ లోపే ప్రతిరోజు కూడా ఈ అవకాశం వినియోగించుకుని అందరూ కూడా పూర్తిగా లబ్ధి పొందుతారని ఈ అవకాశం వినియోగించుకుంటారని దీని గురించి అవగాహన పెంచుకుని ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకో చేసుకుంటారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సెలవు తీసుకుంటాను ఇంకనేది కంటిన్యూస్గా మేము వచ్చేదంటే ఈవినింగ్ పూట స్ట్రోలింగ్ కూడా వస్తూ ఉంది ఈ కక్షిదారులు ఇది కూడా దృష్టిలో ఇది కూడా గమనించి మిగతా తెలియని వాళ్ళు తెలియజెప్పి వాళ్ళ కేసెస్ తొందరగా త్వరితగతిన పరిష్కరించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా